So hi friends, welcome back to our channel. Friends, me mobile పోయిందా? అయితే చూడండి, మీ మొబైల్ని ఎవరైనా దొంగలు ఎత్తుకెళ్ళిపోయారా? అయితే మీరు టెన్షన్ పడవలసిన అవసరం లేదు. సో మీ మొబైల్ మీరు మళ్ళీ చిటికెలో సో ఏ ఏరియాలో ఉందో ఎగ్జాక్ట్ లొకేషన్తో పాటు కంప్లీట్గా మీరు తెలుసుకోవచ్చు అనమాట. సో అది ఎలా తెలుసుకోవాలి, సో దానికి సంబంధించిన కంప్లీట్ ఫుల్ ఇన్ఫర్మేషన్ నేను కంప్లీట్గా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసే ముందు నా పేరు సంతోష్, మీరు చూస్తున్నారు Fast Time Tech YouTube channel. Friends, మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి కమెంట్ సెక్షన్లో గుడ్ వీడియో అని కమెంట్ చేసేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, let's start our topic. So friends, అందుకోసం మీరు ఎలాంటి థర్డ్ పార్టీ అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. జస్ట్ మీ మొబైల్ ఒక చిన్న సెట్టింగ్ చేస్తే చాలన్నమాట. సో అందుకోసం మీరు ముందుగా క్రోమ్ బ్రౌజర్ అప్లికేషన్ ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత ఒకవేళ మీ మొబైల్ని దొంగలు ఎత్తుకెళ్ళిపోయారనుకోండి, సో మీరు మీ యొక్క ఫ్రెండ్స్ మొబైల్ తీసుకోండి. తీసుకున్న తర్వాత క్రోమ్ బ్రౌజర్ ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత ముందుగా వాళ్ళ యొక్క మొబైల్లో మీరు లాగిన్ అవ్వండి. సో ఇక్కడ చూడండి, మీ యొక్క మెయిల్ ఐడితో ఈ విధంగా లాగిన్ అయిన తర్వాత కంప్లీట్గా ఇక్కడ నుంచి మీరు క్రోమ్ బ్రౌజర్లో my activity అని మీరు ఇక్కడ నుంచి సెర్చ్ చేయండి. సెర్చ్ చేసి మీకు ఫస్ట్లోనే వస్తుంది welcome to my activity. Once మీరు దీనిపైన ట్యాప్ చేయండి. దీనిపైన ట్యాప్ చేయగానే మనకు ఇంకొక సైట్ అనేది ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిపోయిన తర్వాత కొంచెం స్క్రోల్ డౌన్ చేస్తే ఇక్కడ మనకు location హిస్టరీ అనే ఒక సెట్టింగ్ ఉంటుంది. వన్స్ దీనిపైన ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత మనకు ఇంకొక సెట్టింగ్ ఓపెన్ అవుతుంది అనమాట. సో ఇక్కడ మేనేజ్ యాక్టివిటీ అనే ఒక సెట్టింగ్ ఉంటుంది. వన్స్ దీనిపైన ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత కంప్లీట్గా మనకి ఇది గూగుల్ మ్యాప్లోకి తీసుకెళ్ళడం జరుగుతుంది అనమాట. సో చూడండి, టుడే location ఇది కంప్లీట్గా నేను ఇవాళ ఎక్కడెక్కడ తిరిగానో కంప్లీట్గా మనకి ఇక్కడ వస్తుందన్నమాట, కంప్లీట్ హిస్టరీ. అలాగే ఈ ఒక్క రోజే కాదు, so 15 days back, 1 month back, 20 days back, 10 days back complete location history మీరు కంప్లీట్గా ఇక్కడ నుంచి తెలుసుకోవచ్చు అనమాట. సో ఇక్కడ మనకు టుడే ఉంది, ఇక్కడ చూడండి పైన. సో ఇక్కడ టుడే ఉంది, బట్ మీరు ఇక్కడ ట్యాప్ చేసి ఇక్కడ నుంచి మీకు ఒక రోజు కావాలా, 2 రోజులు కావాలా, అలాగే ఫస్ట్ డేట్ నాడు కావాలా, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు అనమాట. సో నేను ఇక్కడ నుంచి ఎస్టర్డే ఎక్కడెక్కడ తిరిగానో కంప్లీట్ ఇక్కడ మనకు రావడం జరిగింది. చూడండి కంప్లీట్ ఇన్ఫర్మేషన్. సో చూడండి ఈ విధంగా వస్తుంది. సో మీ మొబైల్ని ఎత్తుకెళ్ళిన వాళ్ళు సో ఏ లొకేషన్లో ఉన్నారో ఎగ్జాక్ట్ లొకేషన్తో పాటు చూడండి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మీరు ఇక్కడ నుంచి తెలుసుకోవచ్చు అనమాట. ఎగ్జాక్ట్ location ఈ విధంగా మనకు చూపెట్టడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ విధంగా కంప్లీట్గా మీరు 1 మంత్ బ్యాక్ హిస్టరీ కూడా తెలుసుకోవచ్చు అనమాట. సో ఇక్కడ చూడండి, సో ఈ విధంగా వచ్చిన తర్వాత కంప్లీట్గా మీరు ఇక్కడ నుంచి సో ఇక్కడ చూడండి, మనకి ఇక్కడ బ్యాక్ సింబల్ ఉంది చూడండి, arrow mark symbol. So once దీనిపైన ట్యాప్ చేయండి. ట్యాప్ చేసి ఇక్కడ మనకు జనవరి 2021 ఉంది. అలాగే నాకు డిసెంబర్ 2020లో ఉన్నటువంటి 30 డేట్ లేదా 20 డేట్ నేను ఎక్కడెక్కడ తిరిగానో కంప్లీట్గా మీకు ఇక్కడ చూపిస్తాను చూడండి. సో ఇక్కడ చూడండి, December 31, 2020 last year అనమాట. సో ఇక్కడ నుంచి నేను 13, సో డేట్ వచ్చేసి 13 రోజు నేను ఎక్కడెక్కడ ఏ ఏరియాలో కంప్లీట్గా తిరిగాను, ఎక్కడెక్కడ వెళ్ళాను, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మనకి ఇక్కడ చూపిస్తుంది అనమాట. సో చూడండి నిజామాబాద్, సో మేము అక్కడ వెళ్ళడం జరిగిందనమాట. సో ఆ రోజు సో కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మనకి ఇక్కడ చూపిస్తుంది ఈ విధంగా. సో మీ మొబైల్ తీసుకుపోయిన వాళ్ళు ఎక్కడెక్కడ తిరుగుతున్నారు, ఏ ఏరియాలో ఉన్నారో, ఎక్కడెక్కడ ఎలాంటి సెల్ఫీలు తీస్తున్నారో కంప్లీట్ ఫొటోస్తో సహా మీరు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు అనమాట. సో ఫ్రెండ్స్ చూశారు కదా, ఈ విధంగా మీ మొబైల్ని ఎవరైనా తీసుకుపోయినా సరే మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. కంప్లీట్గా మీరు మీ మొబైల్ సంబంధించిన యాక్టివిటీస్ వాళ్ళు ఏమేమి చేస్తున్నారో కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు అనమాట. సో ఫ్రెండ్స్ ఇది వాళ్ళ వీడియోలో టాపిక్ వచ్చేసి. సో వీడియో ఏమాత్రం నచ్చినా ఒక చిన్న లైక్ చేసి కమెంట్ సెక్షన్లో గుడ్ వీడియోని కమెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసేయండి. Okay friends, thanks for watching this video. Jai Hind.